అభివృద్ధి కోసం ఐదు రూపాయల నిధులు తేని అసమర్థ ఎంపిక బండి సంజయ్ చరిత్రలో నిలిచిపోతాడన్నారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ బండి సంజయ్ హాయంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో కలిసి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ జమ్మికుంట్లో పర్యటించారు గాంధీ చౌరస్తా వద్ద కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ నదుల అనుసంధానం పేరుతో బీజేపీ కేంద్ర ప్రభుత్వం కొత్త నాటకానికి తెరలేపిందన్నారు గోదావరి నీళ్లను కృష్ణా నది మీదుగా కావేరి నదిలో కలిపి తమిళనాడుకు తరలించేందుకు కుట్రలు తెలంగాణలోని గోదావరి నీళ్లను ఎత్తుకుపోవడానికి ఇది మోదీ సొమ్ము కాదని గోదావరి నీళ్లు పోతే తెలంగాణ ఎడారవుతుందన్నారు నీళ్లను కాపాడుకోవడానికి పార్లమెంట్లో ప్రశ్నించే గళం కావాలంటే బీఆర్ఎస్ అభ్యర్థి నన్ను గెలిపించాలని ప్రధాని కోరారు వేములవాడ సభలో మోదీ పాల్గొంటే బండి సంజయ్ మోడీ పక్కనే ఉండి కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధికి నిధులు కావాలని అడగలేదన్నారు బండికి మోదీ నామజపమే తప్ప వేరేమీ తెలియదన్నారు మన కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రధాని మోడీ గారు వచ్చిండ్రు ఎక్కడికి వచ్చిండ్రు ఎక్కడికి వచ్చిండ్రు మనకు వచ్చింద్రు నేను నిన్న కాక నిన్నవాడలో ఒక పెద్ద సభలో మాట్లాడడం జరిగింది చెప్పినాను రెండు వేల పదహారులో మీ అందరి తీరు వల్ల పార్లమెంట్ లోండగట్టు ధర్మపురం దేవాలయాలకు ఇవ్వాలి అని చెప్పి పార్లమెంట్ లో మాట్లాడినాను తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారితోని లిఖిత పూర్వ టువంటి లేఖ రాసుకొని పోయి శర్మ గారు కేంద్ర మంత్రి గారు వారు కల్చరల్ ఫేస్ మినిస్టర్ గారికి ఇచ్చిన